హాయ్ అండి, వీకెండ్స్లో ఎప్పుడైనా సడన్గా చుట్టాలు కానీ లేదంటే ఫ్రెండ్స్ కానీ ఇంటికి వచ్చినప్పుడు ఎక్కువ హడావిడి పడిపోకుండా ఈజీగా ఒక్కసారి ప్లెయిన్ కుస్కా రైస్ని అయితే ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి. ఈజీగా చేసుకోవచ్చు, టేస్టీగా ఉంటుంది, చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుందండి. వీడియో ఫుల్గా చూసి నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ కుక్కర్లోని తగినంత ఆయిల్ అయితే వేసుకొని పలావ్ సామాన్లు వేసేసి ఒకసారి వేగించుకోండి. అవి కాస్త వేగిన తర్వాత ఒక స్పూను జీలకర్ర అలాగే ఒక స్పూను సోంపును వేసుకొని లైట్గా వేగిన తర్వాత సన్నంగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ని వేసుకోండి. ఆనియన్స్, పచ్చిమిర్చి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగించి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయిన తర్వాత సన్నంగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసేసుకోవాలి. టమాటాను వేసుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని వేసుకొని కలుపుకోండి. ఇందులోకే ఒక హాఫ్ కప్పు వరకు పెరుగునైతే వేసుకోండి. పెరుగును వేసుకొని ఒక స్పూను కారాన్ని కూడా వేసి పెరుగులో వాటర్ మొత్తము ఇంకిపోయేంత వరకు ఉడికించుకోండి. మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు ఉడికించుకుంటే చక్కగా ఇలా ఆయిల్ పైకొచ్చి పెరుగులో వాటర్ మొత్తం ఇంకిపోతుందండి. ఇలా వాటర్ ఇంకిపోయిన తర్వాత సన్నంగా కట్ చేసుకున్న కొత్తిమీర అలాగే పుదీనాని వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను గరం మసాలా, ఒక స్పూను biryani మసాలాను వేసుకొని ముందుగా నానబెట్టుకున్న రైస్ని వేసుకోండి. రైస్ అన్నది ఒక గంట ముందు నానబెట్టుకోండి. సో మీరు ఏ రైస్ తీసుకున్నా సరే ఒక గంట ముందు నానబెట్టుకున్నారంటే మనకి చక్కగా ఉడికిపోతుంది. నేను ఇక్కడ నార్మల్ రైసే తీసుకున్నానండి. సో రైస్ వేసుకొని ఒక నిమిషం హై ఫ్లేమ్లో పెట్టి బియ్యం విరిగిపోకుండా ఒక నిమిషం పాటు కలిపేసుకొని దానికి సరిపడినన్ని వాటర్ అయితే వేసుకొని మంచిగా కలుపుకొని ఒక్కసారి మూత పెట్టేసి 2 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకుంటే మన వేడి వేడి kuska biryani అయితే రెడీ అండి. నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది. అప్పటికప్పుడే అలాంటి హడావిడి లేకుండా ఇలా ఒక్కసారి ప్రిపేర్ చేశారంటే ఈజీగా అయిపోతుందండి. దీని కాంబినేషన్గా ఏ కర్రీ ఉన్నా సూపర్గా ఉంటుందండి. నేనైతే చికెన్ మజ్జిగ పులుసుతో అయితే ట్రై చేశాను. ఈ రెండిట్ల కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఈ వీడియో కావాలంటే మన ఛానల్లో ఉంటుందండి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం అయితే అసలు మర్చిపోకండి.